రెడ్డి గారు రండి. రెడ్డి గారు బాగున్నారా? ఎంపీ గారు రండి. ఎంపీ గారు రండి. అవన్నీ వద్దు, అవన్నీ వద్దులే, అవన్నీ లేదు, గిఫ్ట్లు తీసుకోండి. రాఘవేంద్ర రెడ్డి అందరు చూడండి.
కొంచెం
ఏం చేయాలి చెప్పండి. ఓకే, నేను చూస్తాను. చూడండి చూడమ్మా, ఆగన్నా. ఏం చేయాలి చెప్పు, నేను చూసుకుంటాను. చూడు చూడమ్మా, పార్టీ ఆఫీస్కి వెళ్ళమన్నా మీరు అందరూ. Welcome back. చూడండి, ఆగన్నా, కంగారు.
రేచర్ల గోత్రోద్భవస్య నందమూరి స్థానేషు స్థితాః తేషాం ఏకాదశ పుణ్యఫల అవాప్త్యర్థం విశేషతః జ్ఞాన భక్తి కర్మ కరిష్యే. ఓం
ప్లీజ్ ప్లీజ్ ముందర రండి, ముందర ప్లీజ్, ముందర రండి, ముందర రండి ప్లీజ్, ముందర ముందర వెళ్ళండి ప్లీజ్.
దయవిಟ್ಟು.
అవసరమైతే వీడియో గారు. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహా పాద్యం సుపాద్యం
अस्मिन् राष्ट्रे श्रीमामेशातो देवी पश्यामि.
పూర్వమన్యమపరమన్యమాపపాదావృత్తే పాదుక పూజ జరుగుతోంది. ఇప్పుడు అర్చన చేస్తారు, పుష్పార్చన.
శ్రీ రాఘవేంద్ర
ప్రసాదేన ముకుంద శయనాయతే రాజరాజాయతే రిక్తో రాఘవేంద్రం భవయే వైష్ణవేంద్రీవరేందవే శ్రీ రాఘవేంద్ర ఆయురారోగ్యమైశ్వర్యం దత్వా త్వం రక్ష రక్ష మాం. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః.
ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం సకల ప్రదాత్రే నమః. ఓం నమః. దేవస్వభావాయ నమః. ఓం దివిజధ్రువాయ నమః. ఓం ఇష్టప్రదాత్రే నమః. ఓం భవ్యస్వభవదవర్తనాయ నమః. ఓం సతత సంహితా శ్రీశ్రీవతా సముదాయ నమః. శ్రీ సుధీంద్రవరపుత్రకాయ నమః. వైష్ణులతిలకాయ నమః. ఓం జ్ఞానభక్త్యారోగ్యసూత్రాభివందనాయ నమః. ప్రతివాది మాతృక రామపాదాంబుజాయుక్తాయ నమః. రామదాసపదాసక్తాయ నమః. రామకథాసక్తాయ నమః. గురువారి వ్యాఖ్యాకర్త్రే నమః. చంద్రికా సత్యాదిరాజగురవే నమః. భక్తవత్సలాయ నమః. ప్రత్యక్షఫలదాయ నమః. జ్ఞానప్రదాయకాయ నమః. కృష్ణద్వైపానసుహృదయ నమః. ఆర్యానువర్తినే నమః. ప్రతిమాయ నమః. కోవిదేశాయ నమః. వృందావనరూపిణే నమః. సదా స్వస్థానక్షేమచింతకాయ నమః. కాషాయ మాయీ కర్మన్యవర్తకాయ నమః. వాదానుష విగ్రహాయ నమః. గంధర్వవైరిణే నమః. వై నమః. భ్రాంతివేష విదూరాయ నమః. సర్వపండిత సంపదాయ నమః. అనంత స్వప్నవార్యార్థకర్త్రే నమః. యథార్థవచన కల్పవృక్షాయ నమతాం కామధేనవే.
అనేన పాద పూజనేన భగవాన్ శ్రీమద్ రాఘవేంద్ర ప్రీతాం ప్రీతోర్తో భవతాం శ్రీకృష్ణార్పణమస్తు. పరమ అశ్వినా
బాహుభ్యాం ఇంద్రస్య
శ్రవణో దదాతు కుబేరాజ వై శ్రవణాయ మహారాజాయ నమః. యో వైతాం బ్రహ్మణో వేదామృతేన వ్రతాంబరీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాచార్యకీర్తిం జానతో నారాయణ.
పయస్వతి పయస్వతి ప్రజాపతిరనమేవా యక్ష్మా వావస్తేన ఏతదమాగతమించో రుద్రస్య హేతి పరివో వృణక్తి ధ్రువా
ದಯವಿಟ್ಟು ಎಲ್ಲರೂ ಹಾಗೆ ಶಾಂತ ಚಿತ್ರ ಕೂತ್ಕೊಳ್ಬೇಕು.
వృక్షాయ నమదాం కామధేనవే.
ಶ್ರೀ ರಾಘ
ಪ್ರದೇಶದ ಇನ್ಫಾರ್ಮೇಶನ್ ಅಂಡ್ ಟೆಕ್ನಾಲಜಿ ಮಿನಿಸ್ಟರ್ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಶ್ರೀಯುತ ನಾರಾ ಲೋಕೇಶ್ ಅವರಿಗೆ ದೀಪಾಲಂಕರಣ.
ఈరోజు యొక్క పట్టాభిషేకమైన రోజు. పట్టాభిషేకం మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ భక్తుల.
హరి ఓం. కపికటక ధురీణ కార్ముకన్యస్తబాణః క్షపిత దిదిజ సైన్య క్షత్రియేష్వగ్రగణ్యః ఇంద్ర గురుం వందే మూలరామార్చనే రథం. భాషలెందు తెలుగు లెస్స అని మన పెద్దలు అన్నారు. మనమందరం కూడా తెలుగు రాష్ట్రంలో ఉన్నాం కనుక ముందుగా తెలుగు భాషలో ఒక రెండు నిమిషాలు ప్రసంగించి పిమ్మట కన్నడ భాషలో పట్టాభిషేకం అనేటువంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ సంపన్నమైంది. వారు సశరీరంగా మూడు వందల యాభై నాలుగు సంవత్సరాల క్రితం ఈ యొక్క బృంద కుల మతాలకు అతీతంగా, భాష ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కొనియాడేటువంటి తెలుగు రాష్ట్రం యొక్క ఆశాజ్యోతి, యువ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే సహృదయులు, ధర్మశ్రద్ధ కలవారు అయినటువంటి మన నారా లోకేష్ బాబు గారు ఈరోజు మా యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ విచ్చేశారు. వారి నేతృత్వంలో మన తెలుగు రాష్ట్రం ఇంతింతై వటడింతై అని చెప్పినట్టుగా మూడు పూలు ఆరు కాయలుగా ఈ రాజ్యం, ఈ రాష్ట్రం విశేషంగా అభివృద్ధి చెందుతుంది. చాలా విద్యావంతులు, సహృదయులు, అలాగే నిరాడంబరమైనటువంటి వ్యక్తిత్వం. అంతేకాకుండా దేశ విదేశాల్లో సమస్త విద్యలను అభ్యసించి వారి యొక్క విద్యను, అనుభవాన్ని మన రాష్ట్రానికి దారపోవడానికి వారు కంకణబద్ధులై ఉన్నారు. మన ప్రియతమ ముఖ్యమంత్రులైనటువంటి నారా Chandrababu Naidu గారు యావత్ భారతదేశంలో కాకుండా విదేశాల్లో కూడా అత్యంత పేరు ప్రఖ్యాతి పొందినటువంటి ముఖ్యమంత్రులుగా వారు కొనియాడేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి గారు మన రాష్ట్రాన్ని నూతన రాజధాని, అలాగే మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచేటువంటిదే వారి యొక్క ముఖ్య ధ్యేయంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా మరొక మారు వారు అధికారాన్ని స్వీకరించారు. జనాల ఒక విశేషమైనటువంటి ఆదేశం, మన్నిక, అలాగే భగవంతుని దయ, వీటన్నిటి సహయోగంతో కేంద్ర పాలితమైనటువంటి కేంద్ర ప్రభుత్వమైనటువంటి బీజేపీ మిత్రపక్షంగా, అలాగే జనసేన మిత్రపక్షంగా కూటమి ఒక వ్యవస్థతో మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. వారిని మనసారా ఈ సందర్భంలో మనము దీవిస్తున్నాం, అభినందిస్తున్నాం. వారికి భగవంతుడు అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించి వారి ద్వారా ఇంకా ఎన్నో మరెన్నెన్నో కార్యక్రమాలు మన రాష్ట్రానికి, మన దేశానికి జరగాలని ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా మా యువ నాయకులైనటువంటి విద్యామంత్రి, అలాగే IT మంత్రిగా పేరు ప్రఖ్యాతి పొందినటువంటి మన రాష్ట్రాన్ని యువ శక్తితో, యువ గళంతో ముందుకు నడుపుతున్నటువంటి మా నారా లోకేష్ గారిని మనసారా అభినందిస్తున్నాం. వారు మా అందరి అభిప్రాయం, కోరిక, భగవంతుని ఆశీస్సులు, మన అశేష ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజల యొక్క ఒక అభిమానపూర్వకమైనటువంటి ప్రార్థన అంటే వారి తండ్రి గారి సంపూర్ణ ఆశీస్సులతో వారు ముఖ్యమంత్రిగా ఉండాలి. మన Chandrababu Naidu గారు కేంద్ర విభాగానికి వారు అక్కడ సేవలు అందించాలని మన అందరి విశేషమైనటువంటి ప్రార్థన. వారి తండ్రి గారి అనుభవం, అలాగే ప్రజాసేవ, వారి ఆశీస్సులు వారికి ఎప్పుడూ ఉండాలని మనసారా మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మా యొక్క ఆహ్వానాన్ని విశేషంగా ఆదరించి గౌరవించి ఇక్కడ విచ్చేశారు. ఎంతో కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు వారు మధ్యాహ్నం అక్కడ ఉండాలి. వాస్తవికంగా సాయంత్రం మన వేదిక కార్యక్రమానికి వారిని ఆహ్వానించాం. అయితే స్వాములు వారు పిలిచారు, నేను మంత్రాలయానికి వెళ్ళాలి. ఎలక్షన్కు ముందు కూడా వారు ఇక్కడ రావడం, వారి తల్లిగారు ఇక్కడ ఆదేశించి స్వామివారి దర్శనం ఆశీస్సులు తీసుకోవడానికి పంపించడం, వారు ఇక్కడ రావడం, ఇవన్నీ విషయాలు మాకెంతో జ్ఞాపకంగా ఉంది. వారు మా రాష్ట్రాన్ని ముందు నడపాలి అని వారిని మనసారా అభినందిస్తూ మనం సూచిస్తున్నాం. అలాగే.
అందరికీ నమస్కారం.
ఈరోజు పవిత్ర దినాన నేను ఇక్కడ వచ్చి స్వామి గారిని దర్శించుకోవడం నిజంగానే నాకు చాలా చాలా సంతోషం కనిపించింది. ఇది నేను రెండోసారి ఇక్కడికి వస్తాం. పాదయాత్రలో కూడా స్వామి గారి దర్శనం చేసుకోవాలంటే చాలామంది చాలా విషయాలు చెప్పారు. ఆనాడు మా తల్లికి ఫోన్ చేసి మా తల్లిని అడిగా, మీ అభిప్రాయం ఏంటంటే, అప్పుడు నాకు తల్లి ఒకటే చెప్పింది, నీ మనసులో ఏముందో అది నువ్వు పాటించు అని చెప్పింది. ఆ రోజు మా తల్లి చెప్పిన వరకు నేను ఇక్కడ వస్తాం జరిగింది, స్వామి గారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. పెద్దలున్నట్టు మిగతా ఒక చరిత్రగా మారిపోయింది. ఈరోజు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు చల్లగా ఉండాలి, హాయిగా ఉండాలి, సంతోషంగా బతకాలి. కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా తెలుగు ప్రజలు అన్ని రంగాల్లో అగ్రస్థానంలో ఉండాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ప్రజల ఆశీస్సులు మాకు ఉండాలి, దీవెనలు మాకు ఉండాలి. అహర్నిశలు మీకోసం శ్రమించ శ్రమిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రజలు చల్లగా ఉండాలని, వర్షాలు బాగా పడాలి, ప్రత్యేకంగా మన ప్రాంతానికి వలసలు లేకుండా చేయాలనేది ఒక లక్ష్యం మాది. స్వామి గారితో కూడా పోయినసారి పాదయాత్రలో వచ్చినప్పుడు కూడా అందరం మాట్లాడుకున్నాం. ఆ దిశగా మేము పనిచేస్తాం, కష్టపడతాం. మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని ఉన్న ప్రజల్ని కోరుకుంటూ, దేవుడు ఆశీస్సులు మా పైన ఉంటాయని ఆశిస్తూ అహర్నిశలు కష్టపడతాం, పని చేస్తామని అందరూ తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం.
పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచంతు పుమాసః.
Immensely pleased to present this certificate in the Venerable Assembly of Celebrities and Devotees in Sri Rayaru to honor Sri Nara Lokesh Garu, Honorable Minister for Information Technology, Electronics, Communication and Human Resources, Government of Andhra Pradesh. Started his political career in two thousand fourteen and now is a value-based politician serving as the Minister of Information and Technology, Electronics and Communications and the Human Resources Development Department in the Government of Andhra Pradesh. His social service and welfare activities are reaching greater heights day by day. He is an ardent devotee of Sri Raghavendra Swamiji, having cordial relationship with our Srimat. In recognition of his meritorious service and in appreciation of profundity of his devotion,
రా బాబు, రాము బాబు, బాబు.